సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
ఇది బహుశా ప్రపంచంలో మీకు ఒక్కరికే ఉందనుకుంటా, ఇంకెవరిని అనరు అనుకుంటా.
ఎవరికి పెట్టరేమో. అంటే అసలు సహజం ఏమిటి అని మన అస ఇది కదా, దీని సహజం ఏంటి అని నాగేశ్వరరావు గారు సహజ నటి ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చిందని అనేవారు.
నటనే అసహజం కదా అంటారా?
కానీ అది మీడియా వాళ్ళు వాళ్ళు ఇచ్చింది. అంటే సహజ నటి సహజ నటి అని తెలుగులో వినడానికి బాగుంటుంది కదా.
హ్మ్. అవును.
నా ఇప్పుడు అదే ఇంగ్లీష్లో చెప్పిన న్యాచురల్ యాక్ట్రెస్ న్యాచురల్ actress అంటే వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
న్యాచురల్ యాక్ట్రెస్. అవును. అవును.
కానీ అది అట్లా మీడియా వాళ్ళు నాకు అలా నాకు వాళ్ళు ఇచ్చిన టైటిల్ అది.
ఓకే.
సో అట్లా కంటిన్యూ అయిపోయింది.
ఇట్లాంటిది ఒక ఉదాహరణ పి సుశీల గారు చెప్తారు. గాన కోకిల అంటారు కదా, కోకిల ఆడ కోకిల అసలు పాడదట, మగ కోకిలే పాడుతుందట.
ఓ ఓహో,
కానీ వీళ్ళకేమో గాన కోకిల అంటారు కదా, ఆవిడకి అది కొడుతూ ఉంటుందట.
అవునవును. కానీ మీరు చెప్తే కానీ నాకు తెలియలే ఆ విషయం. నిజం ఇప్పుడు చెప్తేనంటే ఓహో కోకిల అంటే నేను కూడా ఇప్పుడు ఇది అంటే మనకి ఎప్పుడు కొన్ని విషయాలు తెలియకుండా ఉంటుంది, అప్పుడప్పుడు ఇలా మాట్లాడుకున్నప్పుడే తెలుస్తాయి.
అవును. అవును. నలభై ఎనిమిదేళ్ళు అయిపోయింది కదండి మీ నట జీవితం.
లేదు, నలభై నలభై ఐదు ఏళ్ళు ఇప్పుడు పూర్తవుతుంది. సెవెంటీ టూ కదండి debut, seventy two seventy three అనుకుంటా డెబ్యూ.
ఓకే. అవును. అవును.
ఇప్పుడు జూలై జూన్ ట్వెల్త్ జూలై ట్వెల్త్కు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. ఫార్టీ
గుర్తున్నాయండి ఆ రోజులు మీకు? పండంటి కాపురం షూట్ చేసిన రోజులు గుర్తుందా?
యా యా గుర్తుందండి కొన్ని ఉంటాయి.
పన్నెండు పన్నెండేళ్ళు పదకొండేళ్ళు ఉంటాయి కదా మీకు?
లేదు ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయింది, ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయింది గుర్తుంది.
ఓకే.
మే మే majority of the shooting ఇది నాకు గుర్తుందనమాట.
ఓకే.
సో అంటే ఏంటంటే షూటింగ్ చూడడం అన్నది ఫస్ట్ టైం కాదండి. ఎందుకంటే మా ఆంటీ విజయ నిర్మల గారితో షూటింగ్ ఆంటీ పెద్ద షూటింగ్ ఏదన్నా ఉన్నా, ఎక్కడన్నా అవుట్డోర్స్ ఉన్నా, అంటే విదిన్ the Chennai సిటీలో ఎక్కడ ఉన్నా షూటింగ్ పిలుస్తారు.
అవును.
సో అట్లా మాకు షూటింగ్కి వెళ్ళడం అలవాటు. అలా ఇంకా లిప్స్టిక్ల నుంచి హెయిర్ స్టైల్ నుంచి అవన్నీ అప్పటి నుంచి చూడడం వల్ల ఫస్ట్ సినిమా యాక్ట్ చేయమన్నప్పుడు పెద్దగా అంటే డైలాగ్ చెప్పమన్నప్పుడు డ్యాన్స్ చేయమంటే ఏదో పాట వేస్తే డ్యాన్స్ చేసేస్తా అట్లా అది. కానీ షూటింగ్ ఫస్ట్ డే షూటింగ్ అన్నప్పుడు ఆ చిన్న ఒక ఫియర్ ఉంటుంది. అంటే పెద్ద పెద్ద ఆర్టిస్టులు వాళ్ళని డైరెక్ట్గా మనం చూస్తూ డబ్ జమున గారు, పైగా ఫస్ట్ డే షూటింగే జమున గారిని ఇచ్చేసి అది చీ నువ్వు నా తల్లివి కాదు అని ఒక డైలాగ్ ఫస్ట్ ఎమోషనల్గా.
జమున గారు
సో భయం వేసింది అప్పుడు. అన్ అలాంటి ఒక చిన్న భయమే తప్ప అదర్వైజ్ షూటింగ్ అంతా బాగానే జరిగిపోయింది.
చాలా మంచి కో కోపంతో కూడిన క్యారెక్టర్ కదండి ఆవిడ అందులో.
అవును, చాలా సూపర్గా ఉంటారు జమున.
అవును. మనసా కవ్వించకే నన్ను ఇలా song.
అలాంటి And the same time ఎక్కడ ఓవర్ లేకుండా చాలా సబ్డ్యూడ్గా అండర్ ప్లే చేసి చేశారు జమున గారు. రాణి మాలినీదేవి అంటే అక్కడి నుంచే కదా ఇంకా అన్ని ఎన్ని వే వందల క్యారెక్టర్ రాణి మాలినీదేవి రాణి మాలినీదేవిని క్రియేట్ చేశారు.
హ్మ్. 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 అవును. అవును.
చాలా వాళ్ళందరూ అప్పుడు ఆర్టిస్టులు కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు అలా చూసేదాన్ని. జమున గారికి పెద్ద పడవ లాంటి కారు అని అంటారు కదా ఆ రోజుల్లో, అలా అంటారు.
హ్మ్. హ్మ్. ఫోర్డ్ ఫియట్ సంథింగ్ ఏదో ఉంట ఆ!
No no I think it's Plymouth or Chevrolet Plymouth అలాంటి కార్స్ పొడుగ్గా ఉంటాయి కార్లు.
Okay. ఓకే.
అలాంటి కార్లో వచ్చి ఆమె ఆమె కారే సినిమాలో కూడా వాడారు.
ఓకే.
చాలా అంత రాణి బయట కూడా ఆమె అలా అంత రాణి మాలినీదేవిగా అంటే గర్వం కాదు కానీ ఒక అంటే మనం చూస్తే ఒక యా ఒక కాన్ఫిడెన్స్, ఒక అంటే చాలా very few women we see అలాంటి వాళ్ళ నడకలోను లైక్ జయలలిత గారు, very few of them.
అవును. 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 హ్మ్. ఆత్మవిశ్వాసం లాగా. అవును. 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 అవును.
Of course దాంట్లో అందరూ ముగ్గురు మహిళలు కూడా అంటే మెయిన్ క్యారెక్టర్స్ అంటే మా ఆంటీ విజయనిర్మల గారు చిలిపిగా ఒక ఇది క్యారెక్టర్.
హ్మ్. హ్మ్. అవును.
సో మా ఆంటీ పక్కన పెట్టేస్తే దాంట్లో ముగ్గురు జమున గారు ఒక ఆమెకు ఒక ఆమెకైనా ఒక స్టైలు, అలాగే తెలుగు ఇండస్ట్రీని, కన్నడ ఇండస్ట్రీ, తమిళ ఇండస్ట్రీని ఏలిన super duper super heroine Sarojadevi గారు.
హ్మ్. అవును.
ఆమె ఒక క్యారెక్టర్ చేశారు.
అవును.
అసలు సరోజాదేవి గారు తమిళ్ సెన్సేషనల్ కదండి ఆమె.
అవును. అవును. అవును.
తెలుగులో కూడా బాగానే చేశారు ఆమె, కన్నడలో కూడా. సో అంత పెద్ద సూపర్ స్టార్ మళ్ళీ దాంట్లో ఒక క్యారెక్టర్ చేయడం, అప్పటికే క్యారెక్టర్ రోల్స్కి వచ్చేసారు కాబట్టి. అలాగే ఒక అలనాటి ఆ రోజుల్లో చాలా అందగత్తి ఆమె అన్న దేవిక్ గారు, ఆమె కూడా క్యారెక్టర్ రోల్స్ చేశారు. నాకు మదర్ క్యారెక్టర్ అంటే యాక్చువల్గా జమున గారు మదర్, బట్ ఈమె పెంచుతుంది కదా, జమున గారు మదర్ అని లాస్ట్లోనే తెలుస్తుంది. సో అలా ఆమె ఈ ముగ్గురు ఆర్టిస్టులు ఫస్ట్ సినిమాలో నాకు చూడడం అన్నది చాలా గొప్ప ఇది ఎక్స్పీరియన్స్.
ఎలా అనిపించింది అంటే భవిష్యత్తులో మీరు అలాగే అవ్వబోతున్నారు అనేది విధి లిఖితం గదా!
హార్డ్లీ ట్వెల్వ్ ఇయర్స్ ఏదో ఆడుకుంటూ పాడుకుంటూ ఓణి అని ఓణి వేశారు. నాకు ఓణి కూడా పెద్ద పరిచయం అంటే ఎప్పుడు వేసుకుంది లేదు ఓణి కూడా, ఏదో చిన్న షర్ట్, టీ షర్ట్లు, స్కర్ట్స్ అండ్ జీన్స్ లాంటి దాంతో పెరిగిన దాన్ని నేను. సో నాకు ఓణి వేయడం అంటే కూడా అసలు అది కూడా ఎవరో వచ్చి మా మదరు వాళ్ళు రేపు చేసేవారు, అట్లా ఏం తెలిసేది కాదు.
హ్మ్. అవును.
సో నేను పెద్ద హీరోయిన్ అవుతాననో లేకపోతే ఏమవుతానన్నది అప్పుడు నాకు నేను ఊహించలేదు అసలు. అప్పటికప్పుడు అయిపోవాలి అంతే. ఆ మేకప్ ఎంతసేపు, హెయిర్ ఎలా ఉంది, ఫేస్ ఎలా ఉంది, చిన్నపిల్లలు కదా మరి కాటి.
కానీ ఇష్టంగానే చేశారా అండి?
నాకు ఎక్కువ ఇష్టం అండి సినిమా, మా నాన్నగారికి ఇష్టం లేదు.
హుహు.
నాకు ఎక్కువ ఇష్టం. మా గ్రాండ్ మదర్ అయితే ఆమెకి చాలా కోరిక, నా మనవరాలు పెద్ద హీరోయిన్ అయిపోవాలా అని. అంటే బహుశా చిన్నప్పటి నుంచి మా ఆంటీని చూడడం.
ఆవిడ ప్రభావం ఎలా ఉండేదండి అప్పట్లో? ఆవిడ చక్క చవంద పళం ఎళంద పళం పాట అప్పటి యూత్నంతా, మేబీ మీరు కూడా అప్పుడు చిన్న పిల్లలు అయి ఉంటారు కదా.
విజయనిర్మల గారా? అది అవును. యా, అసలు చెన్నైలో ఉన్నప్పుడు ఎలందపళం నిర్మల అంటే చాలా ఫేమస్.
అవును కదా,
అసలు విజయ నిర్మల గారు అంటే ఆ- ఆ సినిమా పణమా పా పణమా పాస్మానా పణమా పాస్మా.
అవును అవును
సో అసలు సెన్సేషనల్ ఆ సాంగ్ అయితే, అసలు చెప్పలే మాటలు లేవు ఇంకా, అలాంటి ఒక సూపర్ డూపర్ హిట్ song.
అవును అవును అవును. ఇప్పటికి కూడా LR Eshwari గారి కెరియర్లో ఆ సాంగే నంబర్ వన్ అనుకుంటుంది ఆవిడ.
ఓ
ఆవిడ స్టేజ్ ఎక్కగానే ముందే అదే అదే పాడమంటారట తమిళనాడులో.
అవునవును, అయ్యో అసలు ఆ- ఆ ఆలాపన ముందు ఒకటి ఉంటుంది కదా, ఇక తీసుకోగానే ఆ వెంటనే అందరికీ తెలిసిపోతుంది, ఓ ఇది సాంగ్ అన్నది.
అవును అవును అవును
సో అలా మా ఆంటీ అంటే ఆ ఏజ్లో పెద్దగా ఏం తెలియదు, మా ఆంటీ ఫేమస్ అంతే. ఎక్కడికి వెళ్ళినా ఓ మీరు విజయనిర్మల గారు వాళ్ళ అన్న కూతురు కదా, కజిన్స్ అని ఇవి చెప్పారు, కానీ జనరల్గా అన్న కూతురు అట్లా అనే చెప్తారు.
అవును అవును అవును.
సో అట్లా మా ఆంటీ లాగా డ్రెస్ చేసుకోవాలి, అన్నీ ఆమెలాగా ఉండాలి అలా నేను అనుకున్నదాన్ని.
వెరీ కన్జర్వేటివ్ ఫ్యామిలీ కదా. నరసరావుపేట నుంచి నేషనల్ అవార్డు ఇవ్వకపోవటం ఒక అన్యాయం, పద్మశ్రీలు పద్మభూషణలు ఇవ్వకపోవటం ఒక అన్యాయం మీకు.
పద్మశ్రీ డెఫినెట్గా we deserve it అండి, కాదని కాదు. అంటే మనం అక్కడికి ఇచ్చిన వాళ్ళని చూసినప్పుడు we we feel that yes we also deserve it, ఇన్నేళ్ళు పనిచేస్తాం తప్పేం లేదు. బట్ then Padmashri ఎవరు విజయనిర్మల గారికి ఇచ్చారా, వాణిశ్రీ గారికి ఇచ్చారా?
సావిత్రి గారికి ఇచ్చారా?
సావిత్రి గారి గురించి పద్మ తర్వాత ఇచ్చినట్టున్నారండి, సావిత్రి గారు లేదు.
లేదు, ఇవ్వలేదండి.
బాధగా ఉంటుంది ఇప్పుడు వీళ్ళకు తక్కువ ఒకళ్ళ గురించి మనం చెప్పేటప్పుడు, ఎందుకంటే అందరికి తెలియాలని చెప్పడం. ఆ అమ్మాయి ఎవరు, మన హీరోయిన్ బాగా యాక్ట్ చేస్తుంది, Vidya Balan.
Priyamani
Vidya Balan is wonderful actress, no but Vidya Balan ఇప్పుడు కంగనా వచ్చింది, అది కంగనాకు పద్మశ్రీ ఇచ్చేస్తారా వెంటనే? విద్యా బాలన్ నాలుగు సినిమాలు ఐదు సినిమాలు, ఆ అమ్మాయి కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చేసి అది. బట్ when you compare, అమ్మాయి no doubt she's a amazing actress, but అంత ఆ అమ్మాయి కంటే powerful characters, heroine oriented bold films సౌత్లో చేసిన హీరోయిన్స్ ఉన్నారు,
ఉంటుందా అండి సౌత్ ఫిల్మ్ సినిమాల పట్ల ఒక వివక్ష ఉందంటారు?
ఉంటున్నారు. అప్పుడు ఆ అమ్మాయి మూడు గొప్ప సినిమాలు చేసినందుకు ఏమో ఆ అమ్మాయికి నేషనల్ అవార్డు వచ్చిందని పద్మశ్రీ ఇచ్చేసారు మొన్న. What about Sharada గారండి? త్రీ టైమ్స్ నేషనల్ అవార్డు వచ్చింది శారద గారికి.
అదే అవును.
మరి శారద గారికి ఎందుకు పద్మశ్రీ ఇవ్వలేదు?
ఎస్ జానకి గారు ఆవిడకి పద్మభూషణ్ ఇచ్చినప్పుడు రిజెక్ట్ చేసి ఆవిడ ఇదే విషయం చెప్పారు, మా మీద ఎప్పుడు వివక్ష ఉంది సౌత్ ఇండియన్ సినిమా మీద, ఇప్పుడా నాకు ఇచ్చేది, ఇస్తే భారతరత్న ఇవ్వండి లేకపోతే లేదన్నారు. ఒప్పుకుంటారా?
యా, మనం ఒకసారి ఒక్కొక్కప్పుడు fight, I don't know about south north ఇదండి, బట్ డెఫినెట్గా అక్కడ ఏదో సమ్ ప్రాబ్లం ఉంది both the times. But both the times ఒకసారి రా నాకు రావాల్సింది నేషనల్ అవార్డు రాలేదు, బట్ అది ఓకే. ఇంకోసారి నేషనల్ అవార్డు రావాలి, అది రాలేదు. సో ఇట్లా అవుతూ ఉంటుంది. నాకేం ప్రయత్నం అయితే చేయను నేను, కానీ చెయ్యాలి. ఇప్పుడు పద్మశ్రీ ఏమైనా కావాలంటే చెయ్యాలి, తప్పదంట.
బట్ నా ఇట్స్ ఆన్లైన్లో వచ్చింది కదా ఇప్పుడు, you can ఆన్లైన్లో you can అంటే నాకేంటంటే మనకి మన గవర్నమెంట్లో ఇన్ఫర్మేషన్ అదే కదా, I
Padmashri. అవును
it has to come from which department? Information broadcasting, information and broadcasting department నుంచి.
అవును, broadcasting, information and broadcasting. అవును
సో మన ఆర్టిస్టుల గురించి, మన స్టేట్ గురించి, మన కళాకారుల గురించి ఈ రీసెర్చ్ చేయాల్సిన బాధ్యత అయితే వాళ్ళకు ఉంది అని నేను అనుకుంటున్నాను.
అవును, నిజంగా
నేను వెళ్ళి పదిసార్లు నా ఫైల్ పట్టుకుని నా బయోడేటా పట్టుకుని నాకు ఇవ్వండి ఇవ్వండి అని అడిగే బదులు, ఎవరు వీళ్ళు తెలుగు వాళ్ళు, వీళ్ళంతా వచ్చి వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, వీళ్ళు చేసిన గొప్ప సినిమాలు ఏంటి, వీళ్ళు చేసిన ఏం, వీళ్ళు ఏమి through cinema did they do something good, వాళ్ళు మోటివేట్ చేశారా?
అదే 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 మరీ అవమానం కూడా కదా. అవును
మహిళ అంటే ఈమె జయసుధ ఓకే చేసింది, ఈమె చేసిందా, శారద గారు ఆమె చేశారు, లేకపోతే వీళ్ళు చేశారు, సో ఎక్స్వైజెడ్ విజయనిర్మల గారు ఇన్ని సినిమాలు డైరెక్ట్ చేశారు. You have to fight for them. ఇప్పుడు Guinness Book of World Records ఎక్కడండి, ఎక్కడ? And she a Telugu woman, Vijaya Nirmala గారు ఒక తెలుగు ఆమె డైరెక్టర్గా అన్ని సినిమాలు చేసిందంటే
అవును, మలయాళంలో కూడా మీనా సినిమా ఆవిడ మలయాళంలో తీశారు కదా.
చేశారు. So I'm saying as a from a South, ఒక Indian, and forget about South Indian, she an Indian.
అవును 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 అవును
అది మన గౌరవం మనకేంటంటే తెలుగు. సో అది I feel this department has to do. ఏమంటే వీళ్ళందరూ ఉన్నారు లిస్ట్లో, so let us see, okay వీళ్ళు చేసిన చారిటీ వర్క్ ఏదన్నా వీళ్ళు చేశారా, బ్యాలెన్స్ చేశారు. ఇప్పుడు ఓకే జయసుధ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, నాకని కాదు, జయసుధ.
అవును అవును అవును
ఓకే జయసుధ ఏంటి, Jayasudha actor, heroine oriented films చేసింది, motivated so many brilliant films కదండి. కొన్ని సినిమాలు అయితే అలాంటి సినిమాలు వస్తాయని నేను అంత గొప్ప సబ్జెక్ట్స్ నేను చెప్తున్నాను, అలాంటి మంచి మంచి సినిమాలు చేశారు.
అవును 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 కలికాలం
She produced films, she also producer, she also an actor కదా,
ఇంకా చాలా ఉన్నాయి.
she also an M L A.
అవును, స్పిరిచువల్గా ఎంతో చేశారు.
స్పిరిచువల్ మాది పనికిరాదు అవార్డుకి, అది స్పిరిచువల్ పనికిరాదు, అవార్డుకి పనికిరాదు. Lot of other some work, some good work, charity work also we have done.
fine.
అట్లాగే so the lot of actors have done అండి.
అవును
సో విజయ నిర్మల గారు ఆమె ఎంత చారిటీ చేస్తారండి.
అవును,
You today you don't know how much. So ఇట్లా డెఫినెట్గా శారద గారు ఏదో చేసి ఉంటారు, వాణిశ్రీ గారు, lot of people. Lakshmi is a brilliant actress ఆమె వన్స్ అగైన్.
చాలా సంతోషం. నేను యాడ్ ఫిల్మ్ మేకర్గా నేను ఈ ప్రశ్న స్వార్థంతో అడుగుతున్నాను. యాడ్ ఫిల్మ్ మేకర్గా మీతో రెండు యాడ్స్ నేను కలిసి పనిచేసే అవకాశం నాకు వచ్చింది. వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ నాకు ఆ టైంలో. యాడ్ ఫిలిం రంగం గురించి, పర్టికులర్గా మన తెలుగు యాడ్ ఫిలిం రంగం గురించి మీ జస్ట్ ఏదైనా కామెంట్ లాగా మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోండి. ఎందుకంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే మా యాడ్ ఫిల్మ్కి వచ్చే కొత్త ఆస్పిరెంట్స్కి ఉపయోగపడుతుందని అడుగుతున్నాను.
ఎక్కువ తెలుగు, తమిళ్ అంటే హిందీలో తీసింది తెలుగులో డబ్ చేస్తూ ఉంటారండి.
ఎస్ ఎస్ అది పెద్ద అన్యాయం కదా.
ఏమండి సో <laughs> అవే ఎక్కువ చూసి అలవాటు.
నేను ఎప్పటి నుంచో పోరాడుతున్నానండి ఆ విషయం.
అంటే నేను క్వాలిటీ వైజ్ వాళ్ళు నార్త్లో because they spend a lot, quality wise అది బెటర్గా ఉందని అనిపించేది. But past I think seven eight years more than అయి ఉంటుంది, టెన్ ఇయర్స్ అవ్వచ్చు. But this past seven years నుంచి lot of change in South Indian ad. ఇది అంటే మెయిన్ థింగ్ ఏంటంటే కనిపిస్తున్నది కార దానికి కారణం ఏంటంటే మన వాళ్ళు డెఫినెట్గా యాడ్ ఫిలిం మేకర్స్, మేకర్స్ కంటే డైరెక్టర్స్ ఎప్పుడు బాగా తీసేవాళ్ళు మనకున్నారు.
మీకు కనిపిస్తుందా అలా? ఓకే,
బట్ ఈ మేకర్స్ ఉన్నారు చూడండి, వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు ధైర్యంగా వచ్చి వాళ్ళు కూడా డైరెక్టర్స్కి ఎక్కువ స్కోప్ ఇచ్చి మీరు ఎంతన్నా డబ్బులు ఖర్చు పెట్టండి, మంచి యాడ్ చేయండి అని ముందుకు వస్తేనే మనం చేయగలం కదండి. మనకు when you compare with north and south national దీంట్లో నుంచి వచ్చేటప్పుడు ఆ క్వాలిటీ ఉండాలంటే somewhere producers has to spend some money.
spend అంతే అంతే.
అది లేకపోతే we can't give that quality. అది మీరు చేసింది బోత్. మొన్న కూడా రెండు మీరు పంపించారు నాకు, అది ఇంకా ఎయిర్ ఇది ఆల్రెడీ ఎయిర్డ్ అండి. It is
Ad and ad and already
అదే ఆమె కోవై సరళ అదొకటి, మన సూపర్ అది చాలా సరదాగా ఉండింది, చాలా తమాషాగా ఉండింది.
triple X సోప్. అవును, thank you thank you
and బాగుంది. It's add అంటే మరీ ఆర్టిఫిషియల్గా లేకుండా all your ads are very good. And
thank you thank you.
మీరు అందరు పెద్ద పెద్ద వాళ్ళతో కూడా చేశారు, పెద్ద I mean పెద్ద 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 స్టార్స్తో కూడా.
మీలాంటి పెద్దవాళ్ళతోనే, పెద్దవాళ్ళు అంటే మీకంటే పెద్దవాళ్ళు ఎవరు?
So nice, it is nice. మొన్న కూడా ఇంకో యాడ్ కూడా ఏదో పంపారు.
మీకేమనిపిస్తుంది యాడ్ యాక్టింగ్కి, అంటే యాజ్ అన్ యాక్టర్, సీనియర్ యాక్ట్రెస్గా అడ్వర్టైజింగ్ యాక్టింగ్కి సినిమా యాక్టింగ్కి మీరు ఏదైనా తేడా అనుకున్న ఉంటుందా?
ఏం అసలు నాకే ప్రాబ్లం లేదండి, ఎక్కడికంటే అక్కడ అడ్జస్ట్ అయిపోతుంది.
ఏం లేదు. ఓకే,
ఎట్లా because the minute I see what director wants immediately I tune up to that. అది అది లేకపోతే ఇంపాసిబుల్ అండి.
వెరీ గుడ్, బ్రహ్మాండం. అది తెలిసే అడుగుతున్నాను మీ అంటే యాడ్ యాడ్ ఫీల్డ్ గురించి ఎక్కువ మీతో మాట్లాడించాలని అడిగాను, వేరే ఏం లేదు.
<laughs> Yeah, just you have to tune up అంతే.
చాలా సంతోషం, we are very fortunate నేను ఫీల్ అవుతున్నాను. మాకు అవకాశం ఇచ్చారు, టైం ఇచ్చారు.
Not at all అండి, it's
మీతో కలిసి పనిచేసిన రెండు రోజుల కన్నా, రెండు యాడ్స్ కన్నా కూడా ఇవాళ నాకు కలిగిన ఆనందం చాలా ఎక్కువ. Thank you very much. మా కాఫీ విత్ యమునా కిషోర్ కార్యక్రమం చాలా చాలా పరిపూర్ణమైంది ఈ రోజు అని నేను అనుకుంటున్నాను. And coffee with Yamuna Kishore కార్యక్రమంలో ఈరోజు మనం జయసుధ గారు, సహజ నటి జయసుధ గారిని కలుసుకొని సహజమైన సంభాషణ జరుపుకున్నాం. మరో వారం మరో అతిథితో ఇలాగే కాఫీ తాగుతూ మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. Thank you very much. Thank you madam.
thanks అండి, thank you. And మీరు తీసుకొచ్చిన కాఫీ కూడా బాగుంది, కానీ అది ఏం కాఫీ పొడి అని ఇంకా చూసే వాళ్ళ వ్యూవర్స్కి అయితే చెప్పం సీక్రెట్గా.
అంతే అంతే అంతే.
త్వరలోనే ఈ కాఫీ పౌడర్ గురించి కూడా మీరు చెప్తారని నేను అనుకుంటున్నాను.
Thank you thank you.